హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు, వాస్తవానికి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు? సో ప్రభుత్వం వృద్ధులకు, ఒంటరి మహిళలకు సంబంధించి 4,000 రూపాయలు అందిస్తామని చెప్పింది కదా. సో ఇటీవల కాలంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా 6,000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తామని చెప్పింది. సో ఆ పైసలు ఎప్పటి నుంచి మన చేతులకు అంతే మన బ్యాంక్ అకౌంట్లో ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేది ఎవరెవరికి ఏ జిల్లాకు సంబంధించి ముందుగా ఇవ్వబోతున్నారు, ఎప్పటి నుంచి జమ చేస్తారు? ప్రభుత్వం ఇటీవల కాలంలో 2 నుంచి 3 నెలల పెన్షన్లు, కొంతమందికి 2 నెలల పెన్షన్లు కూడా వాస్తవానికి ఇవ్వలేదట. సో వారికి ఈ నెల ఇచ్చే అవకాశాలు ఉందా? మరి సంక్రాంతి కానుకగా ప్రభుత్వం ఎలాంటి పథకాలను ప్రారంభించబోతుంది? ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం 4 పథకాలను అయితే ప్రారంభించాలని చూస్తున్నారు. అవి వన్ బై వన్ తెలుసుకుందామండి. తెలంగాణలో ఇటీవల కాలంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం 1 తారీఖు నుంచి 10 తారీఖు లోపు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందించేది. ప్రస్తుతానికి వచ్చేసి మనకు నెల అనేది చివరి వారం, నాలుగో వారం అంటే 23 ఈ నెల అనగా 24 ఇలా చివరి వారం ప్రతి నెల కూడా అందిస్తున్నారు. ఇది ఎక్స్టెండ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ మంత్కి అయితే వెళ్ళి 10 తారీఖు లోపు అందరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలో పడుతున్నాయి. కొంతమంది మాన్యువల్గా తీసుకుంటున్నారు. ఈ విధానం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళిందట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రకంగా ఇస్తున్నారో 1వ తారీఖు కంటే ముందే రోజు 31 తారీఖే అందిస్తున్నారు కదా, సేమ్ అదే విధానాన్ని కొనసాగిస్తే ఏ రకంగా ఉంటుందని చెప్పేసి చూస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నివేదికకు సంబంధించి కూడా చూస్తున్నారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రజాపాలనలో 2023 2024 సంబంధించి ఆర్థిక సంవత్సరంలో అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. అవి ఆన్లైన్లో ఎంట్రీ చేశారనమాట. సో ఆ వివరాలకు సంబంధించి ఇప్పుడు బడ్జెట్లో ఇటీవల కాలంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఉండబోతున్నట్లు ప్రతిసారి కూడా ప్రతి నెల 1000 కోట్లు ఖర్చు అవుతుంది. దీనికి అదనంగా మరొక 1000 కోట్లు అయితే ఖర్చు చేయబోతున్నారు. అయితే ఇటీవల కాలంలో మంత్రి సీతక్క వెల్లడించిన ప్రకారం అయితే మనకు సంక్రాంతి కానుక నుంచి ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోచ్చు అని చెప్తూ ఉన్నారు. చూడాలి మరి సాధ్యమైనంత వరకు ఆ పెన్షన్లు అనేది పెంపు అనేది చాలామంది టైంకి ఇస్తే సరిపోతుంది అన్నారు. కొంతమంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి అది అప్లికేషన్ ఆన్లైన్ స్టాటస్ కావచ్చు, ప్రొసీడింగ్లో వెళ్ళినట్టే తప్పనిసరి చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఆన్లైన్లో ఎలా అప్లికేషన్ చేసుకోవాలో ఆధార్ కార్డు ఆధారంగా. ఇక దీనికి ఇంటర్లింక్గా ప్రభుత్వం ఈ నెల పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా 4 పథకాలు తీసుకురాబోతుంది. అంటే ఎప్పుడు 15వ తారీఖు నుంచి, అంటే ఒకటి ఇందులో ప్రధానంగా అంటే యోగ్యతకే భరోసా అంటే ఏంటిది, రైతు భరోసా సంబంధించి 6,000 రూపాయలు, గతంలో 7,000 అన్నారు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి 6,000 రూపాయలు ఒక స్కీము. ఇందులో అనర్హులు లబ్ధి పొందకూడదని, సాగు యోగ్యం కాని భూములకు జాబితా రూపొందించాలని, భూమి లేని వ్యవసాయ కూలీలను కుటుంబాలను ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వారికి కూడా సేమ్ 6,000 రూపాయలు అయితే ఆ పేరు పథకంతో డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. కండిషన్ ఏంటంటే ఇందిరమ్మ అంటే ఆత్మీయ భరోసా అనేది జాతీయ ఉపాధి హామీ పథకంలో 20 రోజులనే కనీసం పనిచేసి ఉండాలి. అది కూడా 2023 ఆర్థిక సంవత్సరం, 2024 ఆర్థిక సంవత్సరంలో ఉన్న వారికి మాత్రమే ఎలిజిబుల్ అవుతారన్నమాట, మిగతా వారు కాదనమాట. సో అంటే కొంతమంది మాత్రమే ఎలిజిబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు మొత్తానికి పని చేయకపోతే రాదు, కానీ పని అయితే చేసి ఉండాలి. దీంతోపాటు మరొకటి, ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పింది కాబట్టి కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ప్రభుత్వం ఏ పథకాలు ఇవ్వబోతున్నారు ఏంటనేది ఆ 24 తేదీల కల్లా గ్రామ వార్డు సభల్లో పూర్తి చేయాలని ఆదేశించడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అనుకున్నట్టుగానే ఈ డబ్బులు అనేది అందరి ఖాతాలో జమ చేయాలని, సో ఎవరెవరికి ముందుగా డబ్బులు అనేది జమ చేయబోతున్నారు ఏంటి, ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి కొన్ని గైడ్లైన్స్ ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అంటే దీనికి ఇంటర్లింక్ ఏంది, అసలు అవ్వాతాతలు 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు కొంతమంది దివ్యాంగులు కూడా మనకు కరువు పని కూడా చేస్తుంటారు కాబట్టి సో ఇందులో పూర్తి స్థాయిలో కూడా వారికి 6,000 రూపాయలు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఎట్లా వస్తుంది ఏంటంటే నిరుపేదలకు ఇక డబ్బులు అనేది వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్. కొత్త రేషన్ కార్డులు అనేది గతంలో ఉన్నటువంటి ఏదైతే అర్హతలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం జారీ చేస్తారు. ఒక కుటుంబానికి ఒకే చోట మాత్రమే రేషన్ కార్డులు ఉండాలి, వేరు వేరు చోట్ల అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉంటారు, వారికి విలేజ్ వేరే అయినప్పుడు ఇక్కడ అక్కడ రెండు చోట్ల ఉంటుంది, కానీ ఒకటే చోట ఉండాల్సి ఉంటుంది, ఒక చోట వదులుకోవాల్సి అయితే ఉంటుంది. సో అలాంటివి కూడా one state one ration card అయితే విధానం త్వరలో తీసుకురాబోతున్నారు కాబట్టి 6 కేజీల సన్న బియ్యం అయితే ఇవ్వనున్నారు. సో ఈ నెల దాదాపు ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే పూర్తి స్థాయిలో 14, 15 అంటే ఇందిరమ్మ నిరుపేదలకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఒక అప్డేట్ రావడం జరిగింది. అంటే 5 లక్షల రూపాయలు ఖాతాలో జమ చేస్తారన్నారు కదా, దాదాపు 18.32 లక్షల వివరాలు జిల్లాల వారీగా పంపించారట. తొలి విడత 3,500 ఇండ్లు అంటే భూమి ఏదైతే స్థలం ఉందో వారికైతే పేదలు నిరుపేదలు గుర్తించి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మొదటి జాబితాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ భరోసా అంతా కూడా జిల్లాల మంత్రులు అదేవిధంగా అర్హుల జాబితాను గ్రామ సభలో, మున్సిపాలిటీ, కార్పొరేషన్ వార్డులో సభలో ప్రదర్శించబోతున్నారు. ఎంపిక చేసిన వివరాలు, తయారు చేసిన వివరాలు వెల్లడించి నెల 11 నుంచి 10వ తేదీలోగా వివిధ పథకాలకు సంబంధించిన పనులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు అయితే అప్పగించడం జరిగిందనమాట.
మనకు 24 తేదీల కల్లా గ్రామ సభలో ఎలాంటి పథకాలకు ఎవరెవరు అర్హులు ఏంటనేది లిస్ట్ అనేది ప్రజెంట్ చేయబోతున్నారు. అత్యంత ప్రాముఖ్యం అయిందనమాట. 26 తారీఖు చాలా ఇంపార్టెంట్ రోజు. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడు ఆసరా పెన్షన్లో ఎవరెవరికి ఏ ఏ పథకాలు వస్తాయని ఒకసారి చెప్తానండి. ఒకటి 4 పథకాలు ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మీకు కొత్త రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు వస్తుంది ఒకటి, అప్లికేషన్ చేసుకోండి 15 నుంచి. సో మరొకటి రెండవ పథకం వచ్చేసి వ్యవసాయ కూలీలు అంటారు. అంటే భూమి జాగా లేకుండా ఉంటారు కదా, వారు 20 రోజులు కనుక కరువు పని పనిచేసినట్లయితే వారికి ఈ పథకం ఎలిజిబుల్ అవుతుంది. ఇక్కడ 6,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఒకవేళ మీకు భూమి ఉన్నట్లయితే రైతు భరోసా పథకం అనేది కొత్త రేషన్ కార్డు ఒకటి వస్తుంది. మిగతా వారికి రెండవ స్కీమ్ వచ్చేసి మనకు వ్యవసాయం చేస్తుంటారు కాబట్టి వారికి 6,000 రూపాయలు అయితే అందుతుందన్నమాట. సో మరొక పథకం వచ్చేసి తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు అంటే మొత్తానికే పూరిగుడిసెల్లో ఉండి ఆ రేషన్ కార్డు గతంలో ఉండి అసలు ఇల్లే లేకుండా ఉంటారు కదా, అందులో దివ్యాంగులు, ఒంటరి మహిళలకు, పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయాలకు చేసే కూలీలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో వీరికి 5 లక్షల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. సో ఇది పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. మొత్తం మీద అయితే ప్రభుత్వం నుంచి 4 పథకాలు ప్రారంభించాలని చూస్తున్నారు. ఇదే కోవలోకి ఆసరా చేయూత పెన్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మీరు అలర్ట్గా ఉండాల్సింది ఏంటంటే తప్పనిసరిగా మీరు ప్రతి నెల 3 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు. అదొకటి కండిషను. 15 రోజుల్లో భర్త అంటే భర్త చనిపోతే భార్యకు 15 రోజులు ట్రాన్స్ఫర్ చేస్తారు తగిన సర్టిఫికెట్లు ఇస్తే. అదొక గుడ్ న్యూస్. కొంత మరొక వెసులుబాటు ఏంటంటే వేలిముద్రలు పడక అవ్వాతాతలకు 2-3 నెలల పెన్షన్ తీసుకోబోతు లేకుంటున్నారు కాబట్టి అలా కాకుండా పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలోనే డబ్బులు అనేది వేలిముద్రలు పెట్టేసి నేరుగా పైసలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. లేదంటే మాన్యువల్గా అయితే అందిస్తారనమాట. ఈ నెల పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏదని చాలా మంది డౌట్ ఉంది. సంక్రాంతి కానుకగా అంటే 14, 15 తారీఖులో ఇచ్చే ఛాన్స్ ఉందా అంటే ఒకవేళ మ్యాక్సిమం ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ డబ్బులు కనుక సరిపోకపోతే మనకు ఈ నెల 26 తారీఖు నుంచి ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రారంభించబోతుంది కదా, అదే రోజు ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే ఇవి ప్రస్తుతం ఆసరా పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం ఎలాంటి పథకాలు ప్రారంభించబోతుంది, ఎలాంటి పథకాలను మనం అందిపుచ్చుకోవాలి ఏంటి అనేది. రేషన్ కార్డుల కోసం మాత్రం అప్లికేషన్లు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. 15 తారీఖున మనకు ప్రభుత్వం చెప్పింది విధి విధానాలు, డేట్ అనేది ఇప్పుడు గతంలో చెప్పింది, ఒకవేళ మారిస్తే మారవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ నెల అంటే కొంతమంది 2-3 నెలల పెన్షన్లు రావాలని లేదంటున్నారు. ఈ నెల ఇస్తారంటే ఆ ప్రభుత్వం అనేది బడ్జెట్ 10,000 కోట్లు అయితే ఉంది. వివిధ పథకాలకు పోను మిగిలిన ఒకవేళ ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట.